Welcome to Sasi Vara YouTube channel. Please like, subscribe, share and comment. ఈరోజు మనం తయారు చేయబోయే రెసిపీ Birakaya egg burji. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ 2 గుడ్లు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, బీరకాయ ముక్కలు, కారం, సాల్ట్, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పోపులు, ధనియాల పౌడర్, గరం మసాలా. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని కరివేపాకును వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేగిన తరువాత ఇందులో ఎండుమిర్చి, పోపుల్ని యాడ్ చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తరువాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయల్ని యాడ్ చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తరువాత బీరకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇవి ఇలా 5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తరువాత టేస్ట్కి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఉడికిన తరువాత కొంచెం పసుపుని యాడ్ చేసుకొని కలుపుకొని మళ్ళీ ఉడకనివ్వాలి. ఇందులో ఇప్పుడు కారం, ధనియాల పౌడర్, గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. మళ్ళీ మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా కొంచెం మనకి ఆయిల్ ఆయిల్గా పైకి తేలిన తరువాత ఇందులో 3 గుడ్లను డైరెక్ట్గా కొట్టుకొని ఇందులో వేసుకోవాలి. మూత పెట్టి 2 నిమిషాల పాటు ఇలా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత దీనిని చిన్న చిన్న ముక్కలుగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ 12 నిమిషాల నుంచి 15 నిమిషాల వరకు ఇలా వేగనివ్వాలి. మనకి బీరకాయ ఎగ్ బుర్జీ కర్రీ అనేది రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.
మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మా నుంచి మీకు రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.